రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. అదేనండి, ట్రాఫిక్ రూల్స్ పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం.
హైదరాబాద్ వైపు నుంచి వచ్చే వాళ్ళు Vijayawada bypass ఎప్పుడు ఓపెన్ అవుతుందని చెప్పని ఎక్కువ మంది చూస్తూ ఉంటారు. ఎందుకంటే Vijayawada ట్రాఫిక్ లేకుండా గన్నవరం వైపు, అదేవిధంగా హనుమాన్ జంక్షన్, ఏలూరు వైపు వెళ్ళడానికి అయితే అటువంటి ఈ బైపాస్ రోడ్ అయితే త్వరలోనే ఓపెన్ కాబోతుంది. అంటే జనవరిలో ఓపెన్ కావడానికి తగ్గ ఏర్పాట్లు అయితే ఇక్కడైతే చేస్తున్నారు. అంటే మిగిలిన పనులు అయితే చేసి మన ఇక్కడ చూడొచ్చు ఏ రకంగా చేస్తున్నారు అనేది. ఈ వీడియోలో అయితే మనం ఆ డీటెయిల్స్ అయితే చూద్దాం.
హైదరాబాద్ వైపు నుంచి వచ్చే వాళ్ళకి Vijayawada సిటీలో ట్రాఫిక్ అనేది చాలా ఇబ్బంది. అది గుంటూరు వెళ్ళే వాళ్ళకి కావచ్చు, లేదంటే ఏలూరు వైపు, తాడేపల్లిగూడెం వైపు వెళ్ళే వాళ్ళు కావచ్చు. అటువంటి వాళ్ళకి చాలా ఈజీ అయిన మార్గం ఏంటంటే Vijayawada West bypass road. ఎందుకంటే రైట్కి వెళ్తే గుంటూరు వెళ్ళిపోవచ్చు, Vijayawada టౌన్ టచ్ చేయకుండా. అదేవిధంగా లెఫ్ట్కి వెళ్తే గన్నవరం మీదుగా ఏలూరు, తాడేపల్లిగూడెం ఈ రకంగా అయితే మనం ప్రయాణం అయితే చేయవచ్చు. చాలా అంటే చాలా సులువు అవుతుంది. ఒక్కో సందర్భంలో అంటే పండగ సమయంలో ఇంచుమించుగా గంటన్నర నుంచి 3 గంటల వరకు కూడా ప్రయాణికులకి, అంటే కారులో ప్రయాణం చేసే వాళ్ళకి సమయం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పటికే చాలా సందర్భాల్లో అది దసరా కావచ్చు, లేదంటే సంక్రాంతి సమయంలో కావచ్చు, ఈ బైపాస్ రోడ్ని అయితే ఓపెన్ చేయడం అయితే జరిగింది. దీని మీద ప్రయాణం చేసిన అనుభూతి అనేది చాలా అంటే చాలా బాగుందని ఇప్పటికే చాలామంది అయితే వాళ్ళ అభిప్రాయాలను వ్యక్తం చేయడం అయితే జరిగింది. ఎందుకంటే ఒక ట్రాఫిక్లో చిక్కుకుని ఇబ్బంది పడే కన్నా ఈ బయట నుంచి వెళ్ళిపోవడం అనేది చాలా అంటే చాలా రిలీఫ్గా అయితే ఉంటుంది. అటువంటి ఈ బైపాస్ రోడ్డు పూర్తి స్థాయిలో ఇంకా అందుబాటులోకి రాలేదు. వాయిదాలు అయితే పడుతూనే ఉన్నాయి, ఇప్పుడు అప్పుడు ఇప్పుడు అప్పుడు అని చెప్పి. మనమైతే ప్రస్తుతం ఈ రోడ్డు మీద ఇబ్రహీంపట్నం వైపు నుంచి, అంటే హైదరాబాద్ వైపు నుంచి Vijayawada వైపు అయితే వస్తున్నాం. ఇదిగోండి, ఇప్పుడు మనం బైపాస్ రోడ్డు దగ్గరికి అయితే వచ్చేస్తాం. మనకి ఇక్కడ బోర్డులు అయితే చూడవచ్చు. లెఫ్ట్కి వెళ్తే మనకి gannavaram airport అని, స్ట్రైట్కి వెళ్తే Vijayawada అని, రైట్కి వెళ్తే గుంటూరు అని చెప్పని మనం అయితే చూడవచ్చు. గతంలో ఇవన్నీ కూడా చెట్లు అయితే నిద్రగన్న చెట్లు పెద్దవి ఉండేవి. ఇప్పుడు ఈ ప్రారంభ తేదీ అనేది వీళ్ళు జనవరిలో లాంచ్ చేస్తామని చెప్పని చెప్తున్నారు. దాని గురించి ఇక్కడ కొంచెం రోడ్డును అయితే ఇక్కడ వైట్ చేయడం అయితే జరుగుతుంది. దాని గురించి గతంలో ఉన్న చెట్లను అయితే కొట్టేసి ఇప్పుడైతే పనులు అయితే అక్కడ మొదలుపెట్టారు. వాటినైతే మనం ఇక్కడ ఆగి వివరంగా అయితే చూడవచ్చు. ఇక్కడ లారీలకి డైవర్షన్ వచ్చేటప్పటికి లెఫ్ట్ సైడ్ నుంచి అయితే ఇవ్వడం అయితే జరిగింది, రాజమండ్రి వైపు వెళ్ళే వెహికల్ గట్టనే. ఇక్కడ ఈ ప్రాంతం అయితే ప్రస్తుతం ఈ పనులు అయితే ఈ రకంగా జరుగుతుంది. అంటే మట్టి పనులు, అదేవిధంగా కాంక్రీట్ పనులు కూడా అయితే జరుగుతున్నాయి. ఇదైతే మనం ఇక్కడ వీడియోలో అయితే చూడొచ్చు. ఇక్కడ బ్యాక్ సైడ్ కూడా ఇవన్నీ కూడా గతంలో ఇంత వైడ్ అయితే లేదు, అంటే కొంచెం పెంచడం అయితే జరుగుతుంది, వెడల్పు అయితే పెంచడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పటి వరకు ఇక్కడికి వచ్చిన వెహికల్స్ ఇవన్నీ కూడా ఆ రోడ్డు మధ్యన ఆపేసి లెఫ్ట్కి ఉందా లేదా అని చెప్పని ఆగి చూడటం వల్ల ఇతర వెహికల్కి అయితే ట్రాఫిక్ జామ్ అయితే ఏర్పడేది. అలాంటిది ఇబ్బంది లేకుండా అదేవిధంగా ఇక్కడికి వచ్చి కొంతమంది ఆగడానికి అయితే అవకాశం ఉంటుంది కనుక రోడ్డుని అయితే ఇదివరకుతో పోల్చుకుంటే ఇప్పుడు పెంచడం అయితే జరుగుతుంది. ఎందుకంటే అత్యున్నత ప్రమాణాల్లో ఇక్కడ బటర్ఫ్లై ఫ్లైఓవర్ లాంటిది ఎటువంటి ప్రమాదాలకు ఆస్కారం లేకుండా ఇక్కడ వంతెన అయితే ఏర్పాటు చేయాలి. అలాంటిది ఒక అవుట్డేటెడ్ ప్లానింగ్తో అసలు అస్తవ్యస్తంగా అయితే ఇక్కడ ఈ బైపాస్ రోడ్ని అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అది ఎంత అస్తవ్యస్తంగా అని చెప్పనేది మనకి ఈ ఫ్లైఓవర్ జనవరిలో అయితే ఓపెన్ అవుతుందని చెప్పి చెప్తున్నారు. జనవరిలో ఓపెన్ అయిన తర్వాత పెద్ద మొత్తంలో ప్రమాదాలు అయితే ఆస్కారం అయితే ఏర్పడుతుంది ప్రమాదాలు జరగడానికి. అప్పుడు ఖచ్చితంగా ప్రభుత్వాలు కావచ్చు, ప్రజలు కావచ్చు రియలైజ్ అయితే అవ్వాల్సిందే, అందులో ఎటువంటి అనుమానం లేదు. ఇక్కడైతే ప్రస్తుతం అయితే ఇటువైపు నుంచి ఏలూరు వెళ్ళే వెహికల్ అయితే అనుమతించడం అయితే జరిగింది. అంటే లెఫ్ట్ సైడ్ రోడ్ నుంచి కాకుండా కొంచెం దాటిన తర్వాత రోడ్ నుంచి ఆపోజిట్ డైరెక్షన్లో అయితే అనుమతించడం అయితే జరిగింది. కాకపోతే ఇక్కడ అండర్ కన్స్ట్రక్షన్లో ఉండడం వల్ల దుమ్ము అయితే పెద్ద మొత్తంలో అయితే లెగుస్తుంది. దానివల్ల వాహనదారులు అయితే ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే ఇక్కడ అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. మనం అడిగితే కంపెనీ వాళ్ళు అయితే అదే చెప్తారు, అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది అని చెప్పని. ఇదైతే మనం ఇప్పుడు చూస్తుంది మాత్రం కృష్ణానది వైపు వంతెన వెళ్ళే రోడ్డు. ఇది గొల్లపూడి నుంచి వచ్చే వైపునైతే క్లోజ్ చేయడం అయితే జరిగింది. ఇదైతే మళ్ళీ ఏలూరు గన్నవరం వెళ్ళే రోడ్ ఇది. ఇక్కడ పోలీసులు అయితే ట్రాఫిక్ని అయితే ఇక్కడ బైపాస్ రోడ్డు మీదుగా మళ్లించడం అయితే జరుగుతుంది. ఇక్కడైతే మనం అయితే చూడవచ్చు, ఇద్దరు పోలీసులు అయితే ఇక్కడ ఉండి ట్రాఫిక్ని అయితే మళ్లించడం అయితే జరుగుతుంది. ఇప్పుడు ఈ వెహికల్ అయితే కృష్ణానది పైనుంచి వచ్చే వెహికల్ అనుకోవచ్చు. అంటే కృష్ణానది పైనుంచి అయితే వచ్చే వెహికల్ కాదు, ఏలూరు అదేవిధంగా రాజమండ్రి అటు సైడ్ నుంచి వచ్చే వెహికల్ కొంచెం ముందుకెళ్ళి యూటర్న్ తీసుకుని అయితే ఈ హైదరాబాద్ హైవేలో అయితే కలుస్తుంది. కానీ ఈ బైపాస్ రోడ్ ఓపెన్ అయిన తర్వాత మనం చాలా చిత్రాలు చూడవలసిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే ఇక్కడ ప్లానింగ్ అస్తవ్యస్తంగా ఉంది కాబట్టి ఖచ్చితంగా చిత్ర విచిత్రాలు అయితే మనం అతి త్వరలో అయితే మనం చూడబోతున్నాం. ఈ బైపాస్ రోడ్ ఓపెన్ అయిన తర్వాత కథ ఎలా ఉంటుంది అనేది అది వేరే విషయం. ఇప్పుడు Vijayawada వైపును కూడా రోడ్డును అయితే వైడ్ చేయడం అయితే జరుగుతుంది. దాని గురించి ఇక్కడ ఉన్న చెట్లను అయితే కొట్టేయడం అయితే జరుగుతుంది. అభివృద్ధి పేరు చెప్తే ఫస్ట్ కొట్టేసి చెట్లే, అందులో ఎటువంటి డౌట్ లేదు. ఏదేమైనా కూడా ప్రమాదాలు జరగకూడదని మనం అయితే కోరుకోవడం అయితే జరుగుతుంది. ఎందుకంటే మనందరం కూడా రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. కానీ ఇక్కడ ఫ్లైఓవర్ అయితే ఒక అత్యున్నత ప్రమాణాల్లో అయితే నిర్మించలేదు, అది మాత్రం కొట్టొచ్చినట్టయితే కనిపిస్తుంది. భవిష్యత్తులో ఏం చేస్తారు ప్రభుత్వాలు, వాళ్ళ నిర్ణయాన్ని మార్చుకుని ఏమన్నా కొత్తగా ఫ్లైఓవర్లను ఏర్పాటు చేయడం, ఇంకేమన్నా కొత్త కూడలు నిర్మించడం అలాంటిది ఏమైనా జరుగుతుందా లేదనేది మనం వేచి చూడాలి. అంతకుమించి మనం చేసేది అయితే ఏమీ లేదు. రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు సెలవు.